నమస్తే, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మేడం, ముందుగా ఛానల్ తరపున అలాగే ప్రేక్షకుల తరపున శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మేడం.
Thank you. మీకు కూడా, మీకు ప్రేక్షకులందరికీ, చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగజేయాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.
మేడం, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి ఓవరాల్గా మరి కొత్త సంవత్సరం అంతా ఆర్థికంగా, ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుంది మేడం?
తప్పకుండా. సో వృషభ రాశిలో ఫస్ట్ మనం చూసుకుంటే నక్షత్రాల వైజ్గా చూసుకుంటే కృత్తిక 1 2 3 పాదాలు, తర్వాత రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాలు. సో వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఆదాయం 11, రాజపూజ్యం 1, వ్యయం 5, అవమానం 3. సో ఏంటంటే మన రాజ్యపూజ్యము, అవమానాలు ఇవన్నీ కూడా ఏంటంటే గణిత లెక్కలు. ఇవి మన మనసులోకి వృషభ రాశి వాళ్ళకి చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పారు కదా, మరి ఇంత తక్కువ ఉంది ఏంటి అని అనుకోకలేదు. ఏంటి బాగాలేదు, ఎక్కువ ఉన్నప్పుడు ఇది బాగాలేదని చెప్పారు, ఆయన ఇంత ఎక్కువ ఉంది కదా వస్తుందని అంత అర్థం కాదు. ఇది గణిత లెక్కలు అన్నమాట. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా గురువు మే వరకు వాళ్ళ రాశిలో సంచరిస్తూ ద్వితీయ స్థానంలోకి వెళ్తున్నాడు. శనేశ్వరుడు వీళ్ళకి ఇప్పుడు దాకా భాగ్యస్థానం నుంచి దశమ స్థానానికి వెళ్తున్నాడు. శనేశ్వరుడు వీళ్ళకి నవమ స్థానం నుంచి దశమ స్థానానికి వెళ్తూ ఏకాదశ స్థానం, శనేశ్వర సంవత్సరం అంతా ఏకాదశ స్థానం నందు సువర్ణమూర్తిగా సర్వసౌఖ్యాలు కలగజేస్తున్నాడు. రాహుకేతులు ఇద్దరు దశమ స్థానం చతుర్థ స్థానం నందు రజితమూర్తులుగా సౌభాగ్యాలు అందిస్తున్నారు. అంటే ఏంటంటే వీళ్ళకి 4 గ్రహాలు యోగిస్తున్నట్టే. అందుకే ద్వితీయ స్థానంలో గురువు అనేది, కుటుంబ స్థానంలో గురువు, ధనస్థానంలో గురువు అనేది అంటే ఏంటంటే ఇంట్లో కావాల్సిన శుభకార్యాలు, ఎప్పటి నుంచో అనుకున్న పనులు, అంటే ఒక ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నారు, ఒక స్థలం కొనుక్కోవాలనుకుంటున్నారు, ఒక బంగారం కొనుక్కోవాలనుకుంటున్నారు, ఏదైనా ఒక వాహనం కొనుక్కోవాలనుకుంటున్నారు, ఇంట్లో ఏదైనా వస్తువులు కొనుక్కోవాలనుకుంటున్నారు, ఏ వస్తువులు కొనుక్కోవాలన్నా అవన్నీ కూడా ఏర్పాటు అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో వృషభ రాశి వాళ్ళకి చక్కగా ఏంటంటే మే నుంచి వీళ్ళకి గురువు ఎప్పుడైతే ద్వితీయ స్థానంలోకి వెళ్తాడో అప్పటి నుంచి వీళ్ళకి అన్ని అనుకూలంగా జరుగుతున్నాయి. ఇక్కడ వచ్చే శనేశ్వరుడు వచ్చేసి వీళ్ళకి ఏకాదశ స్థానంలోంచి అన్ని అనుకూలంగా జరగడానికి ఏంటంటే ఏ రంగాల్లో ఉన్నవాళ్ళు అభివృద్ధి లేకుండా ఉన్నారో, అంటే ఏ రంగాల్లో ఉన్నా సరే, ఇప్పుడు చిన్న ఉద్యోగస్తులు గవర్నమెంట్ జాబ్లో సంస్థలు పనిచేస్తున్నారు, వాళ్ళకి ప్రమోషన్స్ రావట్లేదు, ఇంక్రిమెంట్స్ రావట్లేదు, పెన్షన్స్ రావట్లేదు అనుకోండి, ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఎప్పుడైతే ఏకాదశ స్థానం నుంచి వాళ్ళకి అన్ని యోగాలు అందిస్తున్నాడంటే పెండింగ్ పనులు మొత్తం ఈ జన్మకి ఇంకా అవరా అనుకున్న పనులు కొన అవజేస్తాడు ఆయన. సో అలాంటి అవకాశాలు వీళ్ళకి వృషభ రాశి వాళ్ళకి శనేశ్వరుడు వరాల్లాగా ఇస్తున్నాడు. నిజంగా ఎంత వరాలంటే వీళ్ళకి అసలు ఎప్పటికీ ఇక ఈ బాకీ కూడా రాదు, మొండి బాకీలు కూడా రావు అనుకునే వాళ్ళు కూడా ఆ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది.
సో వ్యవహారాల్లో ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఇంకా వ్యవహారం జరగదు అనుకునే వాళ్ళకి వ్యవహారాలు ముందుకు వెళ్తుంది. అంటే వ్యవహారం అంటే ఒక సినిమా తీస్తూ ఆగిపోవచ్చు మధ్యలో, అయితే ఒక కన్స్ట్రక్షన్ బిల్డింగ్ చేస్తూ ఆగిపోవచ్చు, కన్స్ట్రక్షన్ అవ్వకపోవచ్చు. ఇలాంటివన్నీ కూడా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం చాలా దివ్యంగా జరుగుతున్నాయి. ఇక రాహు కేతు ఇద్దరు కూడా యోగించడం వల్ల ఏంటంటే మాటలు ఇంత ముందు కంటే ఇప్పుడు చాలా పదునుగా మాట్లాడతారు, చాలా తెలివిగా మాట్లాడతారు, చాకచక్యంగా పనిచేసుకోవడం ఎలాగో అర్థమవుతుంది, సమయస్ఫూర్తితో ఏ విషయాన్నైనా ఎదుర్కొంటారు. సో ఇలాంటి అవకాశం అంతా కూడా ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉంటుంది. మామూలుగా వృషభ రాశి వాళ్ళకి సమయస్ఫూర్తి తక్కువ ఉంటుంది. ఏదైనా కోపం వచ్చినా ఆవేశం వచ్చినా అది ఎమోషన్ అనేది కంట్రోల్ అవ్వకుండా మాట్లాడేస్తుంటారు. ఇప్పుడు ఏంటంటే అది బ్యాలెన్స్ చేస్తూ మాట్లాడగల శక్తి శనేశ్వరుడు, రాహువు, కేతు ఈ కాంబినేషన్ వల్ల వీళ్ళకి వస్తుంది. సో అందువల్ల ఏంటంటే వీళ్ళకి ఉద్యోగాల్లో కానీ వ్యాపారంలో కానీ తర్వాత ఆర్థికపరమైన కానీ అన్నీ కూడా అనుకూలంగా యోగ్యంగా కనిపిస్తున్నాయి. చెప్పాలంటే ఈ సంవత్సరంలో మేము వృషభ రాశి వాళ్ళకి ఉన్న అదృష్టం ఇంకెవరికి ఉండదు, అంత అదృష్టం ఈ వృషభ రాశి వాళ్ళకి ఉంది. ముఖ్యంగా సినీ రంగంలో పనిచేసే వాళ్ళకి, ప్రొఫెషనల్గా ఉండే వాళ్ళకి, ప్రొఫెషనల్గా ఎదగాలనుకునే వాళ్ళకి ఒక గుర్తింపు రావడం, వాళ్ళకంటూ కొత్త అవకాశాలు రావడం, ఇవన్నీ కూడా చాలా యోగ్యంగా మనకి వృషభ రాశి వాళ్ళకి బాగున్నాయి.
కొత్త అవకాశాలు రావడం.
ఆడవాళ్ళకి ఈ వృషభ రాశిలో ఈ ఆడవాళ్ళకి ఏంటంటే ఎప్పటి నుంచో మాకంటూ ఒక ఇండిపెండెన్స్ అనేది అవసరం ఉంది. ఏదైనా చిన్న వ్యాపారం చేద్దాం అనుకున్నా, పెద్ద వ్యాపారం చేద్దాం అనుకున్నా వ్యాపారం అనుకూలత వీళ్ళకి సహకరిస్తుంది. ఏకాదశ శనేశ్వరుడు వీళ్ళకి అన్ని యోగాలను అందిస్తున్నాడు. ఇలాంటి యోగాలంటే ఆడవాళ్ళకి ఎక్కువగా ఫేవర్ అన్నమాట. సో ఎక్కువ వృషభ రాశిలో ఉన్న ఆడవాళ్ళకి ఏంటంటే చిన్న పెట్టుబడితో మొదలుపెట్టినా అది పెద్ద లాభంలో వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఒకప్పుడు ఇది పెద్ద బిజినెస్ అంటే ఇవాళ నా బిజినెస్ మమ్మల్ని అన్నం పెడుతుందా అనే లెవెల్ తీసుకెళ్తుంది అనమాట. సో అంత రేంజ్కి తీసుకెళ్లే అవకాశం ఈ వృషభ రాశి వాళ్ళకి ఉంది స్త్రీలకి. సో ఈ విద్యార్థులకు వచ్చినప్పటికి ఏమవుతుందంటే కొంచెం కష్టపడి చదవాలి. విద్యార్థులు మాత్రం ఓవర్ కాన్ఫిడెన్స్ అనమాట. కాన్ఫిడెన్స్ కంటే ఓవర్ కాన్ఫిడెన్స్ రావడం వల్ల మా వల్ల అయిపోతుంది అనుకొని సరిగ్గా చదవకపోతే విద్యార్థులు మాత్రం కాస్త ఇబ్బంది పడతారు. అదే వాళ్ళు చదివారంటే బ్రహ్మాండంగా వస్తాయి. అసలు వీళ్ళు మొద్దు, అసలు వీడు చదవడు, వీడు బాగుపడతారు జీవితంలో అని అనుకునే వాళ్ళు కూడా బ్రహ్మాండంగా చదివి ర్యాంక్ తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ఏంటంటే ఇక్కడ మొద్దుల్లా ఉన్న వాళ్ళందరూ ర్యాంకులు తెచ్చుకుంటారు, తెలివిగా ఉన్న వాళ్ళందరూ పప్పులో కాళ్ళు వేసినట్టుగా ఇబ్బంది పడతారు. సో అందుకని ఏంటంటే ఓవర్ కాన్ఫిడెన్స్ వెళ్ళకుండా కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎప్పుడు మెయింటైన్ చేస్తూ వెళ్ళాలి. ఏకాదశ శనేశ్వరుడు ఉన్నారు కనుక ఎవరితో అయినా మాట్లాడినప్పుడు చాలా సౌమ్యంగా ఏదైనా కావాలి అంటే వీళ్ళు హెల్ప్ చేసే విధంగా, వాళ్ళు ఒక 10 రూపాయలు అడిగారు, ఒక రూపాయి ఇవ్వండి పర్లేదు, 10 రూపాయలు ఇవ్వకపోయినా ఆ విధంగా ఆ మూమెంట్లో ఉండాలి. ఏదైనా సేవాతత్వంతో ఉండాలి. సేవాతత్వ భావంతో ఉంటేనే మనకి అన్ని వ్యాపారాలు అన్ని రంగాల వాళ్ళకి అభివృద్ధి ఉంది. ఏదైనా సేవాతత్వం లేకుండా కాస్త గర్వం చూపించినా, గర్వంగా మాట్లాడినా, కోపంగా మాట్లాడినా మళ్ళీ ఇక్కడ జీరో అవుతాయి.
అందుకే మనకి ఇక్కడ ఆదాయం, రాజపూజ్యం, అవమానం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. రాజపూజ్యం ఒకటే ఇచ్చారు. అంటే ఏంటి అంటే శనేశ్వరుడు అక్కడ ఏకాదశిలో ఉన్నాడు కనుక ఒకటే ఇచ్చారు. సో మనం జాగ్రత్తగా ఉండకపోతే మన మర్యాద మనమే పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం. సో ఇంట్లో వాళ్ళతో అయినా బయట వాళ్ళతో అయినా మనకంటే పెద్దవాళ్ళని గౌరవించడము, మనకంటే చిన్నవాళ్ళని అభిమానించడం, ఈ రెండు వీళ్ళు ఈ సంవత్సరం అంతా చేయాలి వృషభ రాశి వాళ్ళు. ఇలా చేసుకుంటూ వెళితే వీళ్ళకి అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో అభివృద్ధి అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఇక్కడ నక్షత్రాల వైజ్గా చూసుకుంటే కృత్తికా నక్షత్రం వాళ్ళు మాటలు చాలా స్పీడ్గా, కోపం ఎక్కువగా వస్తుంది. ఆ కోపాన్ని తగ్గించుకొని ఏదైనా సరే కోపం వస్తుంది అంటే ఏదో ఒక మంత్రాన్ని స్మరణ చేసుకుంటూ ఆ టైంకి అలా కోపంగా మాట్లాడకుండా నిదానంగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తే కనుక వీళ్ళకి అన్ని పనులు అనుకూలంగా అవుతాయి. లేకపోతే అక్కడ జీవితంలో ఇంకా మళ్ళీ ఇలాంటి పని ఎందుకు చేశాను రా అని అనిపించేటట్టుగా చేపిస్తుంది. అంటే ఏంటి, ఒకసారి చేస్తుంది బై మిస్ అనుకోకుండా ఆ రోజు అలా జరిగింది, అది నన్ను జీవితంలో అది వదలకుండా నన్ను వెంటాడుతుంది అంటారు. అలాంటి పరిస్థితులు కృతికా నక్షత్రం వాళ్ళకు ఉండే కనుక వాళ్ళు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. రోహిణి నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం అంతా వీళ్ళు చక్కగా సాయంకాలం పూట చంద్రుడిని చూస్తూ నమస్కారం చేసుకుంటే వీళ్ళకి అన్ని పనులు బ్రహ్మాండంగా ఉంటుంది. లేకపోతే ఏంటంటే సైలెంట్గా ఉండిపోవడం, ఎక్స్ప్రెషన్ ఎక్కువ అవడం, లేకపోతే తక్కువ అవడం అనేది రెండు ఎమోషన్స్ రెండు ఉంటాయి వీళ్ళకి. ఒకటి కొంతమంది ఎక్కువగా టూ మచ్గా మాట్లాడతారు, కొంతమంది అసలు ఏమి మాట్లాడరు. సో మాట్లాడితే ఏమవుతుందో అని చెప్పి మాట్లాడకుండా ఇన్ఫీరియారిటీతో ఉంటారు. ఆ మానసికమైన ఇబ్బంది అనేది వీళ్ళకి ఉంటుంది. అది ఈ సంవత్సరం వీళ్ళకి రాకుండా ఉండాలంటే సాయంత్రం పూట చంద్రుని నమస్కారం చేసుకుంటూ ఉంటే అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఇకపోతే మృగశిర నక్షత్రం వాళ్ళు వీళ్ళు మాత్రం బద్దకించకుండా పని చేయాలి. ఈ పని అయిపోతుంది. 90% వీళ్ళు ఏం చేస్తారంటే పని చేసేస్తారు. ఒక 10% మాత్రమే వాళ్ళకి చెప్తారు. 90% నేను చేస్తాను రా, ఈ 10% నువ్వు చేసేసి కంప్లీట్ చేసి బాస్కి ఇచ్చాను చెప్తాను. ఏదైనా ప్రాజెక్ట్ చేశారంటే ఆ 10% చెడగొట్టేస్తారు వాళ్ళు. అంటే వీళ్ళ జాతకంలో ఏంటంటే వీళ్ళు 100% కష్టపడితేనే వీళ్ళకి ఎనర్జీస్. ఎందుకంటే వృషభ రాశికి శనేశ్వరుడు ఏకాదశిలో ఉన్న మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతి. శనేశ్వరికి కుజుడు ఎప్పుడు కూడా యాంటీ కాంబినేషన్స్. దీనివల్ల ఏంటంటే కాస్త బద్దకించిన ఆయన పట్టుకుంటాడు గట్టిగా. అందువల్ల వీళ్ళు ఏంటంటే రేపు చేద్దాం పని ఇవాళ చేయడం, ఇవాళ చేద్దాం పని ఇప్పుడే చేయడం, అలా అలవాటు చేసుకోవాలి. వీళ్ళు చేసే పని పూర్తిగా చేయాలి. సగం పని చేసి వదిలేరో వాళ్ళు చాలా ఎఫెక్ట్ అవుతారు. అందుకని మొత్తం పని చేసేటట్టుగా ప్లాన్ చేసుకోండి. ఇది మీకు చాలా ఉత్తమమైన ఫలితాలు. ఇంకా ఈ రాశి వారు చేసుకోవాల్సిన మంత్రాలు, అనుష్ఠానం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళు మొత్తం కూడా దుర్గే దుర్గే రక్ష నమః అనే మంత్రాన్ని ఎక్కువ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రాహువు కేతు ఇద్దరు ఇంపాక్ట్ ఏంటంటే ఎక్స్ట్రీమ్ తీసుకెళ్తారు ఏ విషయమైనా. ఇప్పుడు ఒక బాధ వచ్చింది, ఆ బాధ ఇంక జీవితం లేదు, ఇంక ఇదే లాస్ట్, ఇంక మనం ఇంకెవరు రేపు తెల్లారి లేచి ఎవరికి మనం ఫేస్ చూపించకూడదు అనే లెవెల్కి తీసుకెళ్తారు. లేదా ఆనందం వచ్చింది, మనకంటే ఎవరు గొప్పగా ఉండరు, లైఫ్ అంటే మందే, ఇక ఎంజాయ్మెంట్ అంటే మందే, జీవితం అంటే మందే ఆనందం, మనకంటే ఇంత ఆనందంగా ఎవరు ఉండరు అంటే ఇలా ఎక్స్ట్రీమ్స్కి వెళ్తుంటుంది. ఈ ఎక్స్ట్రీమ్స్ ఎప్పుడు కూడా ఒకసారి మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు, ఎప్పుడు ఎక్స్ట్రీమ్ వెళ్ళకూడదు.
స్టేబుల్గా వెళ్ళాలి. సో స్టేబుల్గా వెళ్ళాలి అంటే మన ఆలోచన విధానం, మన మనసు మన ఆధీనంలో ఉండాలి. సో ఆధీనంలో ఉండడానికి ఈ మంత్రాన్ని ఎక్కువగా దుర్గే దుర్గే రక్షణ నమః మంత్రం ఎక్కువ చేస్తూ ఉంటే మనసు ఆధీనంలో ఉంటుంది. ఏ దానికి ఎంత ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి, ఎంత ఎక్స్పోజ్ అవ్వాలి మనం అనేది వాళ్ళకి ఆలోచన విచక్షణ అనేది కలుగుతుంది. కలగడానికి కోసమే ఈ మంత్రాన్ని కంటిన్యూ ఈ సంవత్సరం అంతా వీళ్ళు చేస్తూ ఉంటే అనుకూలంగా ఉంటుంది. ప్రతిరోజు పొద్దున్నే లేవగానే స్నానం ఆచరించి సూర్య నమస్కారం చేసుకొని ఈ మంత్రాన్ని 108 తక్కువ కాకుండా చేసుకొని వెళ్ళాలి బయటికి. అలా వెళ్తే అన్ని పనులు విజయవంతం అవుతుంది వీళ్ళకి.
మేడం, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ సంవత్సరం అంతా వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
ఈ సంవత్సరం అంతా వీళ్ళు చేసుకోవాల్సింది అంటే గురువు ద్వితీయ స్థానంలో ఉన్నారు, ఏకాదశ స్థానంలో శనేశ్వరుడు ఉన్నారు. అంటే పూర్ పీపుల్కి హెల్ప్ చేయడం. ఇప్పుడు ఒకళ్ళు ఎవరికైనా పెళ్ళి అవుతుంది ఇంట్లో, వివాహానికి ఏర్పాటు చేసుకుంటారు. వాళ్ళకి ఏదైనా కావాల్సిన పెళ్లి కూతురు కానీ పెళ్లి కొడుకు కానీ ఏదైనా వస్తువు కొని ఇవ్వడం కంటే వాళ్ళకి ఏ ఖర్చులైనా అవసరం ఉంటే భోజనాలకు అట్లా కార్యక్రమాలకు చేయడం, లేదా ఏదైనా పేదవాళ్ళ ఇంట్లో పెళ్లి జరుగుతుందంటే ఆ పేదవాళ్ళ ఇళ్ళకి కాస్త ఏదైనా మంగళసూత్రం కొనివ్వడం. వాళ్ళు బంగారం కొనుక్కోవడం కష్టం కదా వాళ్ళ రోజున, ఏదైనా ఒక స్తోమత ఉంటే బంగారం కొనివ్వడం. ఇది కూడా మా వల్ల కాదు అంటే గుళ్ళో చక్కగా ఏదైనా సేవ చేయండి, ఏదో ఒక సేవ. అంటే ఇప్పుడు మా డబ్బులు లేవు, ఫైనాన్షియల్ మేము సపోర్ట్ చేయలేమండి అంటే మీ శరీరంతో మీరు కష్టపడాల్సింది ఏంటంటే గుళ్ళో ఏదో ఒక సేవ చేయడం. అంటే గుళ్ళో వచ్చిన అందరికీ భక్తులకి ప్యాకెట్లు చేస్తూ ప్రసాదాలు ప్యాకెట్లు కట్టడము. సో గుళ్ళో పూర్వం అయితే గుడి మెట్లు కడిగేవాళ్ళం శుభ్రంగా, గుడి మెట్లు కడిగి గుడి అంతా శుభ్రం చేసేవాళ్ళం. కానీ ఈ రోజుల్లో అందరూ వాళ్ళు వాళ్ళే గుడి యాజమాన్యమే తీసుకు చేసుకుంటే ఎవరిని రానియట్లేదు. అందుకేంటంటే గుళ్ళో ఏదైనా సేవ చేయడం, గోశాలలో గోవుకి దగ్గర సేవ చేయడం. సో గోవుకి శుభ్రంగా గడ్డి వేయడం కానీ, స్నానం చేయించడం కానీ, సో గోవుని శుభ్రంగా తుడవచ్చు. ఒక మంచి బట్ట తీసుకొని, మెత్తని బట్ట, తడి బట్టలాంటి తీసుకొని ఆవు పేడ వేని అంటుకుంటుంది వెనక, దానికి అది తీసుకోలేదు, మళ్ళీ వాళ్ళ పొద్దున స్నానం చేపిస్తే కానీ. అలా ఉన్నప్పుడు ఒక క్లాత్ తీసుకొని మనం శుభ్రంగా ఆవు శుభ్రం తుడిస్తే ఆవు చాలా ఆనందపడుతుందట. ఎందుకంటే దానికి శుభ్రంగా ఉండడం దానికి ఇష్టం, అందుకని శుభ్రంగా ఉంటుంది. అది ఎప్పుడైనా అంటుకుపోయి అది బాధపడుతుంటే దాన్ని శుభ్రం తుడిచామనుకోండి అది చాలా ఆనందపడుతుంది. ఆ బ్లెస్సింగ్స్ అనేది మనకి 33 కోట్ల దేవతలు ఇచ్చినట్టు. ఒక ఆవు ఆనందపడితే మనకు 33 కోట్ల దేవతలు ఆవులు ఉంటాయి కనుక మనకు కూడా ఆ బ్లెస్సింగ్స్ వస్తాయి. అలా శుభ్రంగా తుడవడం కానీ స్నానం చేయించడం కానీ చేస్తే చాలా మంచి ఫలితాలు. అంటే డబ్బు ఉంటే సువర్ణదానం చేసుకోవచ్చు, ఎందుకంటే గురువు యొక్క అనుగ్రహం కావాలి, శనేశ్వరుడు యొక్క అనుగ్రహం కావాలి, రాహు యొక్క ఎనర్జీస్ పాజిటివ్గా పనిచేయాలి కానీ హైలో నెగిటివ్గా పనిచేయకూడదు. అంటే సువర్ణదానం చేయాలి. సువర్ణదానం చేయాలి అంటే వాళ్ళ రోజున చూసుకోవాల్సిందే. సువర్ణదానం తర్వాత చేయాల్సింది సేవ. ఇవి మంచి దానాలు. ఇంకా వచ్చేది ఎండాకాలం, ఇప్పుడు అంతా మే తర్వాత ఏప్రిల్ మే జూన్ వరకు ఎండలు బాగా మండుతాయని చెప్పి మనకు ఉంది. సో ఈ ఎండాకాలంలో మనం నడిచి వెళ్తున్న క్షేత్రాలకు వెళ్ళినప్పుడు చూసినప్పుడు అక్కడ ఎవరన్నా నడుస్తున్న భక్తులకి చక్కగా చల్లని నీళ్ళు, కూల్ డ్రింక్స్ ఇలాంటివి కొనివ్వండి. చల్లగా వాళ్ళు తాగితే వాళ్ళు ఆనందపడితే ఆ బ్లెస్సింగ్స్ మనకు వస్తాయి. ఇవి కొంచెం చేయొచ్చు. మనం కార్లో వెళ్తున్నాం హాయిగా, ఎక్కడ దర్శనానికి వెళ్తున్నాం, నడుస్తూ వెళ్తున్నారు భక్తులు, కారు ఆపి అక్కడ దాంట్లో కార్లో ఒక 4-5 కూల్ డ్రింక్స్ బాటిల్ పెట్టుకుని వాళ్ళకి ఇవ్వండి, చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఇలాంటి సేవలు చేస్తే శనేశ్వరుడు ఎప్పుడు కూడా అనుగ్రహిస్తాడు అనమాట. ఇవి చేసుకోవాలి ఈ వృషభ రాశి వాళ్ళు.
సో వృషభ రాశి వారికి ఓవరాల్గా ఈ కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు మేడం. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.